హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి ఫుల్ లెంత్ vlogs ఎందుకు పెట్టట్లేదు? బిజీ షెడ్యూల్గా ఉంటున్నాను, చెప్పాను కూడా, చాలాసార్లు కూడా చెప్తున్నాను. అయినా కూడా ఇప్పుడు లంచ్ వీడియో మాకు youtube ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిందిగా, దాన్ని వినియోగించుకుంటున్నాను. 3 minutes video upload చేసుకోవచ్చు, అది కూడా షార్ట్గా తీయచ్చు. షార్ట్గా తీసినా ఎలా తీసినా కూడా 3 minutes video అయితే ఎగ్జామ్షన్ ఇచ్చింది కదా, అందుకనే లంచ్ వీడియోస్ 3 మినిట్స్గా పెడుతున్నాను. ఇంకొకటి బట్టలు, అంట్లు, ఇంట్లో ఎవరో ఒకళ్ళు, నేను ఎక్కడికో అక్కడికి వెళ్ళడం. అందుకనే ఈరోజు కూడా నేను ఒక గుడికి వెళ్ళాను. ఎవరెవరిని కలిశాను ఏంటి లాస్ట్ వరకు మటుకు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ తెలిసిన వాళ్ళే, అందుకనే లాస్ట్ వరకు చూడమని చెప్పాను. నేను ఒక టెంపుల్కి వెళ్ళాలి, అసలు నేను బయటికి వెళ్దాము అని అనుకున్నాను. భగవంతుడు మనం ఒక దైవం ఒకటి తలుస్తుంది, మనం ఒకటి తలుస్తాం కదా, కానీ దైవం చేసిందే మనకి అదే జరుగుతుంది అని నేను ఎప్పుడూ నమ్ముతాను, అది కూడా నేను చెప్తూ ఉంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ మెంతిపిండి తాగేశాను, కాఫీ కూడా తాగాను. ఇంకా వాకిలి కూడా చూడండి, ఇంకా ఆకులు పడటం మటుకు ఏమాత్రం కూడా తగ్గలేదు. చెత్త వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారు, ఎందుకంటే నేను లేటుగానే వాకిలు ఊడుస్తున్నాను అన్ని పనులు అయినాక. ఈ వీడియో వచ్చి కూడా ఈరోజు వీడియో అయితే కాదు, ఈరోజు వీడియో తీసుకొని ఈరోజే నేను అప్లోడ్ చేసుకోలేను కదా, ఇంకా నీళ్ళు కూడా వస్తాయి ఈరోజు. అందుకనే ఈ తట్టు ఒకటి కట్టి పెడుతున్నాను, ఫ్రిడ్జ్ కూడా పనికిరాదు. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఇలా బియ్యపు సంచులు కుండకు కానీ బిందెకు కానీ లేదా ఒక బాటిల్కి ఆటో వాళ్ళు కట్టుకుని తీసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా ముగ్గు కూడా నేను వేసేసాను, మొత్తం ఊడ్చింది జల్లింది ఇవన్నీ నేను ఏవి కూడా తీయలేదు, ఎందుకంటే హర్రీ బర్రీగా ఉన్నాను. ఇంకా పెరుగు బర్రెపాలు తీసుకొస్తున్నానని కొన్ని ఒక వారం 10 రోజుల నుంచి వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంకా 3 రోజుల నుంచి పెరుగు మీగడ తీస్తున్నాను కదా, అదే చూపిస్తున్నాను. 3 రోజులు పెరుగు మీగడ తీసిన తర్వాత ఇంకొక 4-5 రోజులు అయినాక అప్పుడు మజ్జిగ చేద్దామని అనుకుంటున్నాను. ఆ మజ్జిగ కూడా వేస్ట్ చేయక్కర్లేదు, మజ్జిగ ఉంటే రవ్వ దోశ వేసుకోవచ్చు, లేదు అని అంటే గోధుమ పిండి బోండాలు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. లేదంటే మైసూర్ బజ్జీలు తినే వాళ్ళకైతే ఆ మైసూర్ బజ్జీల్లోకి ఈ మజ్జిగ అనేది బాగుంటుంది. నేను పెరుగు మీద మీగడే తీస్తున్నాను కాబట్టి ఈ మజ్జిగని ఇలా వినియోగించుకోవచ్చు, వేస్ట్ చేయాల్సిన పని లేదు. నెయ్యి అయితే వారానికి 10 రోజులకి సరిపడా మొన్న చేసిన నెయ్యి కూడా ఇప్పటి వరకు ఉంది. ఇప్పుడు స్టోరేజ్ చేసేది ఇంకొక వారం 10 రోజులకి కూడా వస్తుంది. లేదు అని అంటే కొత్త ఆవకాయ ఇప్పుడు పెట్టుకునే వాళ్ళు ఆ ఆవకాయలో కూడా మీగడ అనేది తింటూ ఉంటారు. ఇంకా మజ్జిగ అయితే చేసుకుందామని చెప్పి పెరుగు తీసి పక్కన పెట్టాను. కొంచెంగా మజ్జిగ అన్నం తినే టయానికి కాకుండా ముందే చేసి పెట్టేసుకుందాము మార్నింగ్. ఇలా శుక్రవారాలు మంగళవారం ఇలా చల్లకవంతో అనుకుంటే కూడా చాలా మంచిది.
ఏ ఉన్నా లేకపోయినా పాతకాలంలో మటుకు చల్లకవము, రోలు, విసుర్రాయి ఇవన్నీ ఉండేవి. అందరూ కూడా మంచిగా విసుర్రాయిలో మిక్సీలు లేకుండా పిండి రవ్వలు విసురుకోవాలన్నా ఏదైనా సరే విసుర్రాయిలో విసురుకునే వాళ్ళు. సున్ని ఉండలు చేసుకోవడానికి కూడా విసుర్రాయిలోనే సున్నుండలు చేసుకునేవాళ్ళు. అన్నీ కూడా అలా చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అంత గట్టిగా ఉన్నారేమో ఆ రోజుల్లో. ఇవేంటి మినువులు అనుకుంటున్నారా? కాదండి, మినువులు కాదు. ప్రతిరోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వులు, బెల్లము ఏది కుదిరితే అది ఆవుకు తీసుకెళ్ళి పెడుతున్నాము. అందుకనే అప్పుడప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను. నువ్వులు నానబెట్టాను 2 రోజుల క్రితం. అవి శనివారం రోజు ఆవుకి పెట్టడానికి బెల్లం కూడా కలిపి పెడితే మంచిదని చెప్పి ఇలా బెల్లము నువ్వులు కలిపి ఆవుకు పెడతాను. ఇది ఇత్తడి గిన్నె కదా, ఇంకా ఇందులో పెడితే మంచిది స్టీల్ గిన్నెల కంటే అని చెప్పి. ఇంకా మజ్జిగ చేసుకోవాలి, మజ్జిగ కూడా చేసుకుంటున్నాను. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఏంటి ఇందాకనే కదా మజ్జిగ చూపించాను అని అనుకుంటున్నారా? ఇందాక చూపించింది వేరేది, ఇప్పుడు చేస్తున్నది వేరే దానికోసం, అందుకనే 2 సార్లు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పెరుగు కుండలో తోడు పెడుతున్నాను. కుండలో తోడుపెట్టిన పెరుగు ఇలా మజ్జిగ చేసి ఇది అన్నం తినే టైంకి ఉపయోగపడుతుంది. ఇందాక నేను గజకాయ పొడి వేసుకుంటాను కదా, ఆ గజకాయ పొడి వేసుకోవడానికి కూడా అలా సపరేట్గా కొంచెం కొంచెం చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒకదాన్ని మజ్జిగ తింటే సరిపోదు, లేదు ఎప్పుడైనా ఎమర్జెన్సీగా ఏమన్నా చేసుకోవాలన్నా, లేదు రైతా చేయాలనన్నా కొంచెం పెరుగు కావాలి కదా, బయట నుంచి కొనుక్కొచ్చేదానికంటే ఇలా ఇంట్లో తోడుపెట్టింది బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. ఇంకా మజ్జిగ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రాజ్మా రాత్రే నానబెట్టుకున్నాను. రాజ్మా ఎంత నానితే అంత మంచిది. చపాతీ కానీ పూరీలోకి కానీ మంచి కర్రీ అని చెప్పుకోవచ్చు. లేదంటే ఫ్రైడ్ రైస్ కానీ జీరా రైస్లోకి కానీ బాగుంటుంది. నేను అందుకోసం అయితే నానబెట్టలేదు, మామూలుగా ఉడకబెట్టి కొంచెం స్నాక్స్ టైంలో కొంచెం తిరగమూత వేసుకొని కొంచెం ఆనియన్, టమాటా, కొత్తిమీర అలా వేసుకొని తినడానికి నేను పెట్టుకున్నాను అనమాట. ఇగోండి గజకాయ పొడి వేసుకుంటున్నాను. గజకాయ పొడి వేసుకొని గ్లాసుడు మజ్జిగ అయితే తాగుతాను, ఎందుకంటే ఎండాకాలం కదా, బాడీ ఓవర్ హీట్ చేస్తుందని చెప్పి ఇలా కొంచెం ఎక్కువగానే మజ్జిగ తాగుతున్నాను. మొన్నటి వరకు అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంది, సైనస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మజ్జిగ తాగొద్దు, చల్లటి పదార్థాలు తినద్దు అనే ఉద్దేశంతో చెప్పాను. ఈ పౌడర్ అయితే చాలా చాలా బాగా పనిచేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కరెక్టే చెప్తారు కదా, అందుకని నేను కూడా ఇలా ట్రై చేశాను. ఇంకా అన్నీ సర్దుకోవాల్సినవి ఉన్నాయి. ఇగోండి ఇల్లంతా చూడండి ఎంత ఆగమాగంగా ఉందో. ఇవన్నీ తీసి సర్దుకోవాలి, ఇల్లు ఊడవాలి, బట్టలు మడత పెట్టాలి. వాటర్ అయితే వచ్చేసింది, వాటర్ కూడా పట్టేసుకున్నాను, కానీ ఇంకా పనులు ఏవి కాలేదు. అందుకే చెప్పాను నేను మీకు నిదానంగా చేసుకుంటున్నాను అని.
ఇవన్నీ కూడా పనులన్నీ అయిపోయాక కొంచెం సర్దుకునేవి కూడా ఉన్నాయి. సర్దుకోవాల్సినవి సర్దుకున్నాక అప్పుడు బట్టలు మడత పెట్టుకోవాలి. ఇగోండి ఇక్కడ బట్టలన్నీ చూడండి. ఇంకా బయట కూడా చాలా బట్టలు ఉన్నాయి. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసుకోవాల్సినవి కూడా ఉన్నాయి. ఇంకా బట్టలు మడత పెట్టేసుకుందామని చెప్పి ఇల్లంతా చూపిస్తున్నాను. ఊడ్చేసుకున్నాను, అందుకే చూపించాను. ఇవి ఫస్ట్ చూపించినప్పుడు నీట్గా లేవు, అందుకని ఇంకా పాలు కూడా ఐస్ అయిపోయింది. సిద్ధి వాళ్ళది హెరిటేజ్ ఫుల్ క్రీమ్ దొరకలేదని చెప్పి సిద్ధి వాళ్ళది అందులో వేసి పెట్టాను. ఐస్ కరిగిన తర్వాత పాలు కాచుకోవాలి. ఇగోండి బట్టలన్నీ ఫస్ట్ డివైడ్ చేస్తే అప్పుడు బట్టలు మడతేస్తా. ఇవి వచ్చి పుచ్చకాయలు అనుకుంటున్నారా? కాదు. ఇంటి ముందు తీసుకున్నావా? అసలే కాదు. 2 బొప్పాసికాయలు కూడా ఆర్గానిక్వే. మా అల్లుడు తీసుకొని వచ్చాడు. మా అల్లుడు బెల్లమును, ఇది వచ్చేసి నల్ల బెల్లం తింటే మంచిది కదా. ఇంకా దేంట్లో వినియోగిస్తారో కూడా మీరు కామెంట్ చేయండి నాకు. ఇది మామూలుగా వాటర్లో వేసుకొని కూడా తాగొచ్చు. లేదు అని అంటే కనుక దేవుడికి ఎలాగో నైవేద్యం పెడుతూ ఉంటా కదా, ఈ బెల్లాన్ని నైవేద్యం పెట్టి అప్పుడు మనం ఏదైనా జ్యూస్లలో వేసుకోవచ్చు. టమాటా జ్యూసు, క్యారెట్ కాకుండా యాపిల్, బీట్రూట్ ఇవన్నీ చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే హెల్త్కి మంచిది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఈ నల్ల బెల్లంలో. ఇగోండి పాపిడి తినాలనిపించింది బయటకు వెళ్ళినప్పుడు. ఈ సోన్ పాపిడి ఎంతమందికి ఇష్టం. ఇలా చిన్నప్పుడు, ఇంకా ఇప్పుడైనా కవర్లలో పెట్టిస్తున్నారు కానీ చిన్నప్పుడు అయితే పేపర్ కవర్లో కోన్లాగా చేసి ఇచ్చేవాళ్ళు. అదైతే సూపర్ టేస్టీగా ఉండేది. ఇంకోటి అప్పుడప్పుడు వేడిగా ఇచ్చేవాళ్ళు. మేము తినేది కాకుండా కూడా ఈ చిన్న టామీ వచ్చింది రోడ్డు మీదకి వెళ్తుంటే దానికి కూడా వేస్తున్నా. అదే అంటారు కదా, మనం తినేది కాకుండా ఎదుటి వాళ్ళకి నలుగురికి పెట్టి తింటే ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ కుక్కలకి స్వీట్స్ ఎక్కువగా పెట్టకూడదు. అయినా సరే పాపం అది కాళ్ళ చుట్టూ తిరుగుతుందని చెప్పి అప్పుడు ఏం లేదు, బిస్కెట్ షాప్ కూడా వెళ్ళి తీసుకొద్దామని అంటే బిస్కెట్స్ కూడా లేవు. అందుకనే దానికి కూడా కొంచెం పెట్టి తింటే అది కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నానో చెప్పండి. మా అమ్మ నేను కలిసి వెంకటేశ్వర స్వామి గుడికి ఈరోజు ఒక స్వామీజీ వస్తున్నారు. ఇంకొకటి ఒకసారి లలిత అమ్మవారిది పారాయణ కూడా ఉంది. ఇప్పుడు మీకు కరాటే కళ్యాణిని చూపిస్తాను. అందరికీ తెలిసిన ఒక పెద్ద ఆవిడ యూట్యూబ్లోనే మనకి అన్ని ప్రవచనాలు అన్ని మంచి మంచి విషయాలు చెప్తారు కదా, ఆవిడని కూడా చూపిస్తాను. అనంతలక్ష్మి గారు అంటే ఆవిడని కూడా వెళ్ళి కలవడం ఎంతో అదృష్టం కదా. పెద్దవాళ్ళని ఎప్పుడు ఎక్కడ కలిసినా మనకి వాళ్ళ ఆశీర్వచనాలు ఉంటాయి. నేను వెళ్ళింది పద్మారావు నగర్లోని వెంకటేశ్వర స్వామి గుడి రీకన్స్ట్రక్షన్ అవుతోంది. వచ్చిన స్వామీజీ కూడా ఆయన బ్రహ్మచారి, కాశీ నుంచి వచ్చారు. నేను అసలు వెళ్తానో వెళ్ళనో అనే డౌటు, కానీ దేవుడే చేసిన అందుకే మీకు చెప్పాను, ఆయన తలుచుకున్నదే జరుగుతుంది. మనం ఎన్నో అనుకుంటాం కానీ అవన్నీ ఏవి కూడా కావు. ఈవిడే అనంతలక్ష్మి గారు, అందరికీ కూడా తెలుసు. కానీ మంచి మంచి విషయాలు చెప్పారు. కానీ వెనక నేను బ్యాక్గ్రౌండ్ ఇగోండి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం శృంగేరి వాళ్ళది, పద్మారావు నగర్లో స్కందగిరి టెంపుల్ పక్కనే ఉంది ఈ టెంపుల్. ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ అవుతోంది. నేను 4 o'clockకి అక్కడ ఉండాలి. 4 o'clockకి వెళ్ళి నేను 6, 6:30 కల్లా ఇంటికి వచ్చాను. ఒకసారి లలితా పారాయణ అయింది. ప్రసాదం అయితే అసలు ఇచ్చారు. లాస్ట్లో ప్రసాదం కూడా మీకు చూపించాను. ఈ స్వామీజీ గారికి హిందీ ఒక్కటే వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, కానీ తెలుగులో మంత్రాలు చదువుతున్నారు, కానీ ఆయనకు తెలుగులో మాట్లాడటం రాదు. అందుకే నేను వెనుక బ్యాక్గ్రౌండ్ అంతా, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా మ్యూట్ చేసేసాను. లేదు అని అంటే కనుక నాకే డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటి తెలుసా, నాకు చాలా వరకు కాపీరైట్స్ వస్తాయి. 100 మందికి పైగా వచ్చారు. ఇక్కడ నేను స్వామీజీ పేరు, ఆయన ఎక్కడ ఉంటారు అనేది కూడా ఇస్తున్నాను. నేను ఎప్పుడు వెళ్ళాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఈయన వచ్చింది ఫ్లైట్లో వచ్చారు, ఇప్పుడే వచ్చారు. ఇంకొకటి, ఎంతమంది వచ్చారో అంతమందికి కూడా ప్రసాదాలు ఇచ్చారు. ప్రసాదాల కంటే మనం కొంతమందితో వెళ్ళి సత్సంగంలో ఉంటే ఆ వైబ్స్ అంటే పాజిటివ్నెస్ అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. ఈ కలియుగంలో ఎవరు ఏం చేసినా చేయకపోయినా కర్మ డెఫినెట్గా అనుభవిస్తారని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు డెఫినెట్గా ఇవన్నీ కూడా పాటిస్తూ ఉంటారు. ఇగో అమ్మగారు ప్రవచనం చెప్తున్నారు కదా, నేను వీడియో తీసుకుంటున్నాను, ఇంకా చాలామంది కూడా వీడియో తీసుకుంటున్నారు. ఇంకా లలిత సహస్రనామ పారాయణం స్టార్ట్ అవ్వలేదు, కానీ నేను దూరంగా ఉండి తీస్తున్నాను కదా, వాయిస్ అనేది క్లియర్గా లేదు. లేకపోతే కనుక నేను కొంచెం ఒక 1 మినిట్ అయినా రాగా పెట్టేదాన్ని. చాలామంది వాయిస్ ఇంకొకటి హాల్లో ఉండేసరికి రీసౌండ్ ఎక్కువగా అవుతోంది, అందుకనే కొంచెం రాగా పెట్టా.
లలితా స్వరూపిణులు. లలితా స్వరూపిణులైతే ఏం చేయాలి? లలిత అందరికీ అమ్మ కదా, మనం కూడా అమ్మలాగా లోకంలో ఉన్న జీవులందరినీ ప్రేమగా చూడాలి. ప్రేమగా చూడకపోయాక నేను లలిత అనుకోవడానికి వీల్లేదు. కోపాలు, తాపాలు, ద్వేషాలు, అసూయలు, తిట్లు, చివాట్లు, దెబ్బలాటలు ఇవేమీ లేనటువంటి సాత్విక స్వరూపులుగా మనం మారేటట్టుగా.
సర్వాభరణభూషిత శివకామేశ సంగస్థ శివ స్వాధీన వల్లభ శృంగేరు మధ్యకరణాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణ సంగాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోదుక్త శక్తి సైన సమన్విత సంపత్కరి ఇప్పటి వరకు రాగా పెట్టాను కదా, అర్థమైందో కాలేదో, కానీ ఆవిడ ప్రవచనం అయితే మేము రియల్గా లైవ్లో ఉండి చూసాం కాబట్టి. ఇంకొకటి కరాటి కళ్యాణి గారు కూడా ఇక్కడ ఒక మంచి పాట పాడారు. ఇక్కడ అనంతలక్ష్మి గారి పక్కన ఉన్నది మా అమ్మగారు. మా అమ్మగారు లలిత సహస్రనామం కానీ భజనలు కానీ అన్నీ బాగా చేస్తారు. ఇప్పుడు పాట కూడా రాగా పెట్టాను చూడండి.
గురువాయూర్ నారాయణ కలియుగావతారం నారాయణ గురువాయూర్ నారాయణ కలియుగావతారం నారాయణ గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ హరి కస్తూరి తిలకం నారాయణ హరి కస్తూరి తిలకం నారాయణం.
పాట బాగుంది కదా. ఎందుకు నారాయణ గోవింద వాసుదేవ శ్రీనివాస అని అనుకుంటూ ఉంటే కలియుగంలో కలియుగ వాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ ఆయన కరుణకి మనము ఎల్లప్పుడూ ఉంటాము అని నారాయణ గోవింద అని అంటున్నాం. ఇంకొకటి, ఈ స్వామీజీ గారికి తెలుగు అర్థం కాదు కదా, అందుకనే నారాయణ నారాయణ అంటే ఆయన కూడా మనతో పాటు అంటూ ఉంటారు కదే అని అమ్మ మంచి పాట సెలెక్ట్ చేసుకుంది. ఇప్పుడు లలితాపారాయణం చదవడం అయిపోయింది. ఇంకా ఇద్దరు ముగ్గురు పాటలు పాడారు. చెప్పాక కరాటి కళ్యాణి గారు కూడా ఒక పాట పాడారు. ఆ పాట కూడా గోవిందుడి గురించే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం కదా, శివుడు వెంకటేశ్వర స్వామి ఇద్దరూ వేరు వేరు కాదు కదా. ఇందాక మీకు పాట మధ్యలో గంటలు, ఇందాక ఈ కర్టెన్ అంతా క్లోజ్ చేసి ఉంది కదా, ఇంకా పాట కంటిన్యూ అవుతోంది. కానీ నేనే ఎక్కువసేపు మిమ్మల్ని బోర్ కొట్టేయద్దు, నా వాయిస్ తోటి మీకు చెప్తాము అంటే నేను అనుభూతిగా లైవ్లో ఉన్నాను కదా, అందుకని. ఇక్కడ స్వామీజీ కూడా మాట్లాడుతున్నారు, అది కూడా నేను మొత్తం మ్యూట్ చేశాను, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా చీరల పంపిణీ కూడా అయిపోయింది అప్పటికి. పంపిణీ అంటే పంపిణీ కాదు, ఎందుకంటే అందరికీ కూడా చీరలు ఇచ్చారు. నేను లాస్ట్లో కూడా పెట్టాను చూడండి. నాకు వచ్చిన colour blue colour Arundhati sari. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారో కానీ సూపర్గా ఉన్నాయి. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోవాలి. పులిహోర కూడా చాలా బాగుంది, చీరలు కూడా చాలా బాగున్నాయి. అందుకే ఎక్కడికైనా వెళ్తే ఒక్కొక్క రోజు అన్నం వండుకుంటాం కానీ తినే రాత ఉండదు కదా, అందుకనే చెప్తున్నాను. ఇగో ఇంటికి వచ్చాక మీకు ఖాళీ కూడా చూపించా చూడండి. మా అమ్మాయి కోసం పులిహోర తీసుకొచ్చాను. సో పుల్లగా లేదు అలా అని టేస్ట్ వైజ్ వస్తే దేవుడికి పెట్టిన తర్వాత ఎంత బాగుంటుంది.
ఇదే నాకు పెట్టిన చీర, చాలా బాగుంది. నేను అనుకుంటున్నా బనారస్ నుంచే తీసుకొచ్చారు ఏమో అందరికీ పెట్టడానికి అని చెప్పి అనుకుంటున్నాను. ఎంతమంది వస్తే అంతమందికి కూడా పెట్టారు. నేను ఇంకా సాయంత్రం పెడిక్యూర్ చేయించుకోవడానికి వెళ్ళాను. అందుకే చెప్పాను నేను మీకు ఇది ఈరోజు వ్లాగ్ కాదు అని చెప్పి. పెడిక్యూర్ చేయించుకున్నాను. పెడిక్యూర్ AVL pedicure అయితే చేయించుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి, అలాగే నాకు కూడా ఒక పిచ్చి ఉంది. ఏంటి అని అంటే ఇదే పెడిక్యూర్ పిచ్చి. మసాజ్ చేయించుకోవాలని, లేదు అని అంటే కనుక కాళ్ళని నీట్గా మెయింటైన్ చేసుకోవాలని. అందరూ కూడా ఫేస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు కూడా నేను చెప్పాను. కానీ AVL pedicure అయితే చాలా బాగుంది. అంతకుముందు నేను ఐస్ క్రీమ్ పెడిక్యూర్ చేయించుకున్నాను. ఇది కూడా బాగానే ఉంది, సూపర్గా ఉంది అని చెప్తున్నాను. ఎవరైనా ట్రై చేయాలని అనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇంట్లో కాకుండా ఇలా పార్లర్కి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. నేను చేయించుకున్నది న్యాచురల్స్లో. ఇలా చేయించుకోమని నేనేం రికమెండేషన్ చేయట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. నాకు ఈ పిచ్చి ఉంది కానీ వేరే వాళ్ళకి ఇంకొకటి ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు ఈ వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మరి మీకు కామెంట్ కూడా చేస్తే నేను లంచ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, మంచి మంచి రీల్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మరి రేపటి ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా పెడిక్యూర్ చేయించుకొని ఇంటికి వెళ్ళిపోవాలి ఇంకా 10 మినిట్స్లో. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో.